హాయ్ హలో అన్నందరికీ, నేను తెలుసు కదా నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ఈ వీడియోలో అయితే మొత్తం నాలుగు ఆవులు అయితే అమ్మకనుకున్నాయి. ప్రజెంట్ అయితే ఇవైతే చింతామణి నుండికి వెళ్ళి తెచ్చిన ఆవులు అన్న. ప్రజెంట్ అయితే ఇవి ఇప్పుడు దీంట్లో లాక్టివేషన్ వచ్చి సెకండ్ లాక్టివేషన్, థర్డ్ లాక్టివేషన్ ఆవులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఎనిమిది నుండి తొమ్మిది పది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను ఆవులు అయితే చూడండి అన్న. ఇప్పుడు దీంట్లో రేట్లు స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉన్నాయన్న. ఇప్పుడు మీరు మీకు మా అడ్రస్కి రావాలంటే తెలంగాణ రాష్ట్రం జిల్లా రంగారెడ్డి మండల్ కర్తాల్ విలేజ్ రావచ్చటన్న. మనమైతే తుగ్గూడకెళ్ళి ఇరవై కిలోమీటర్లు, షాద్నగర్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందన్న. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఒకసారి మా ఫామ్కి విజిట్ కండి. మీరు ఆవుల డీటెయిల్స్కి అయితే వెళ్ళిపోదాం, ఒకసారి చూపిస్తాను చూడండి. Thank you. First ఆవు అన్న ఇది. ప్రజెంట్ అయితే ఇది వచ్చేసి మనకైతే ఫోర్ డేస్ అవుతుందన్న. ఈ రోజుకి ఫోర్ డేస్ అవుతుంది వచ్చేసి మన షెడ్ కాడికి వచ్చేసి చింతామణి నుండి. దీని అండర్ క్వాలిటీ మీరు ఒకసారి చూసుకోవచ్చు. దీనికి ఆరు సన్లు ఉన్నాయన్న ప్రజెంట్ అయితే. ఇప్పుడు దీని నరాలు కూడా చూసుకోవచ్చు మీరు, పైపులు లాగానే ఉన్నాయన్నా చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. ఈ ఇది ఇప్పుడు ఏంటంటే థర్డ్ లాక్టివేషన్ అన్న. దీని రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ చెప్తున్నాము, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు మీరు దీని సంగాకి. ఇది తినడానికి ఇంకా టెన్ డేస్ లోపలనే అయినేస్తుంది అన్న. ఇంకా అయితే అండర్ చేయొచ్చు, మొత్తం ఇంకా టైట్ అయిపోద్ది అన్న. ఇగో మీకు నెక్స్ట్ ఆవు అయితే ఇది అన్న. నెక్స్ట్ ఆవు వచ్చేసి ఇది. ఇది ఈయననికే ఇంకా దీనికి కూడా ఐదారు రోజులు పడుతుంది అన్న. అండర్ అయితే చేస్తుందా హై చూసుకోవచ్చు చూసుకోవచ్చు అన్న మీరు ఆవుకు వచ్చేసి. ఇప్పుడు ఏంది సెకండ్ యాక్టివేషన్ ఉంటుంది ఇది. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాము, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. దీని అండర్ క్వాలిటీ కూడా ఇది మన లోకల్లో అయితే బాగా సెట్ అవుతుంది అన్న, మన చిన్న రైతులాగా ఇది ఈ తరపు వచ్చేసి. దీని చెవులు కూడా చూసుకోవచ్చు, మంచి సైజులో మంచిగా అనిపిస్తుంది అందం దీన్ని. మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. దీని రేట్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ అన్న. నెక్స్ట్ ఆవు వచ్చేసి ఇదేనా. ఇది హెచ్ఎఫ్ జాతిలో సంబంధించిన ఆవు ఇది. ఇప్పుడు సెకండ్ యాక్టివేషన్లో ఉంటుందన్న. ఇప్పుడు ఇప్పుడు ఏంటే సెకండ్ యాక్టివేషన్లో ఉంది. ఇప్పుడు థర్డ్ పడుతుంది అన్న ఇది. చూసుకోవచ్చు అన్న. దీనికి ఇంకా టెన్ డేస్ అయితే టైం పడుతుంది దీనికైతే. ఇప్పుడైతే మనకు ఇవి కుట్టి తింటాయి, ప్లస్ వరిగడ్డి అన్నీ మన వాతావరణానికి అన్నీ అనుకూలంగా ఉంటాయి అన్న ఈ ఆవులు వచ్చేసి. చూసుకోవచ్చు మీరు. మార్నింగ్ అయితే మూడు మూడు టప్పులు వేసిన ఉండే. ప్రజెంట్ అయితే ఇప్పుడు కొంచెం మెలిగించినాయి. చూసుకోవచ్చు అన్న మీరు ఆవుకి. ఇది బుల్లి మొక్కందన్న ఇది. దీని రేటు కూడా వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. దీని నరాలు ఒకసారి చూసుకోవచ్చు, నాలుగు సన్లు సమానం ఉన్నాయి చూసుకోవచ్చు. దీన్ని పైపులు కూడా చూసుకోవచ్చు అన్న. ఇగో మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది గిరి అన్న. ఇది గిరి క్రాస్, మనకైతే గిర్లాండ్ అంటారు దీనికి. బ్రీడ్ వచ్చేసి ఇదా దా చూసుకో దీని అండర్ క్వాలిటీ దా హై. ఇదైతే మనం ఎప్పుడు ముట్టుకున్నా ఏమన్నదనా, ఇది హుషారుతనం ఆవు ఇది. ఇగో నిదానం ఉంటుంది.
ఇప్పుడు ఇంతే, ఇది థర్డ్ యాక్టివేషన్ ఉంటుంది అన్న ఇది. ఇప్పుడు మీకు దీని సన్లు కూడా కట్టి చూపిస్తాను, చూసుకోవచ్చన్నా మీరు. ఏమన్నది ఇది, చాలామంది భయపడతారన్న ఈ ఆవుల కోసం, ఇది తంతది అది అదే అని. మ్యాక్సిమం మెల్లగా నిదానం ఉంటుంది ఆవు వచ్చేసి ఇది. దీని దగ్గర అయితే మనం తొమ్మిది నుండి పది లీటర్ల మధ్యలో పెట్టుకోవచ్చు మిల్కింగ్ వచ్చేసి. దీని రేట్ వచ్చేసి లక్ష పదివేలు చెప్తున్నాం, ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందన్న. ఇప్పుడు దీని మీరైతే వీడియోలో అయితే చిన్నగా కొడుతుంది ఆవు వచ్చేసి ఇది. మీరు లైవ్లో రండి, ఒకసారి చూసుకోండి ఆవులకి, మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే లేదన్నా. చూసుకొని మంచిగా ఉంది. ఇంకా టెన్ డేస్ అయితే పడవచ్చానా, అండర్ అయితే చేయాలి ఇది, ఇంకా చేయాలన్నా ఇక ఇంత చేయాలి ఇంకా ఇది చూసుకోవచ్చన్నా. నాలుగు ఆవులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే, నాలుగు ఆవులు. దీంట్లో గ్యారంటీ వచ్చేసి సన్ల గ్యారంటీ ఉందన్న. మీకు ఏమైనా సన్లల్లో పొరపాటు ఉన్నా మా ఫామ్కి అయితే రిటర్న్ తీసుకోరండి, మేము మాట్లాడదాం దాని గురించి అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో గుడ్ల మాయి కానీ ఏదైనా ఇప్పుడు గ్యారంటీ అంటే అది ఉంటుందన్న, సన్ల గ్యారంటీ, గూలు గూద గ్యారంటీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. నా నెంబర్కి అయితే కాల్ చేసేదే కనుక్కున్నాను. Thank you.